Super star Rajinikanth Nagarjuna కాంబోలో వచ్చిన కూలీ సినిమా బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టిస్తోంది. మొదటి వీకెండ్లో మూడు వందల ఎనభై కోట్ల గ్రాస్ సాధించిన ఈ చిత్రం రికార్డులను తిరగరాసింది. కలెక్షన్స్ వివరాలు తెలుసుకుందాం. రజనీకాంత్ నాగార్జున కలయికలో రూపొందిన కూలీ సినిమా బాక్సాఫీస్ వద్ద దూసుకెళ్తోంది. మొదటి వారాంతంలో ప్రపంచవ్యాప్తంగా మూడు వందల ఎనభై కోట్ల వసూళ్లు రాబట్టి కోలీవుడ్లో సరికొత్త రికార్డు సృష్టించింది. విమర్శలతో సంబంధం లేకుండా ఈ చిత్రం బాక్సాఫీస్ వద్ద దూకుడు కొనసాగిస్తోంది. రిలీజ్ కు ముందే బుకింగ్స్ భారీగా నమోదయ్యాయి. మొదటి రోజున నూట యాభై ఒక్క కోట్ల గ్రాస్ సాధించి తమిళ సినిమా రికార్డు నెలకొల్పింది. ఉపేంద్ర, శృతి హాసన్, సత్యరాజ్, అమీర్ ఖాన్ వంటి తారాగణం ఈ సినిమాకు బలం చేకూర్చింది. కూలీ హైప్ ఇంకా కొనసాగుతోంది.
ఎక్కడున్న
హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ నటించిన వాటు సినిమా బాక్సాఫీస్ వద్ద దూసుకెళ్తోంది. హిందీలో నాలుగో రోజు భారీ కలెక్షన్స్ సాధించిన ఈ స్పై థ్రిల్లర్ గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. అయాన్ ముఖర్జీ దర్శకత్వంలో హృతిక్ రోషన్, జూనియర్ ఎన్టీఆర్ కలిసి నటించిన war two cinema box office వద్ద సత్తా చాటుతోంది. హిందీలో నాలుగో రోజు ఇరవై ఐదు కోట్ల నెట్ కలెక్షన్స్ సాధించిన ఈ చిత్రం నాలుగు రోజుల్లో మొత్తం నూట ఇరవై మూడు కోట్ల నెట్ రాబట్టింది. ఆగస్టు పదిహేను నుండి హిందీలో యాభై ఐదు శాతం జంప్ నమోదైంది. యష్ రాజ్ ఫిల్మ్స్ నిర్మాణంలో రూపొందిన ఈ స్పై యాక్షన్ థ్రిల్లర్ టాక్తో సంబంధం లేకుండా బాక్సాఫీస్ వద్ద బలమైన ప్రదర్శన కొనసాగిస్తోంది. సోమవారం నుండి కలెక్షన్స్ ఈ సినిమా రేంజ్ ను నిర్ణయిస్తాయని సినీ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.
ఈ పగలు ఏదైనా గాని మనము.
దర్శకుడు మారుతి ప్రభాస్‌తో 'ది రాజాసాబ్' తర్వాత మెగా హీరోతో కొత్త సినిమా ప్లాన్ చేస్తున్నాడు. సాయిధరమ్ తేజ్ తో ఈ ప్రాజెక్టు రూపొందనుందని సమాచారం. అయితే మారుతి ఈసారి నిర్మాతగా వ్యవహరిస్తారట. ఆ వివరాలు తెలుసుకుందాం. tollywood దర్శకుడు మారుతి ప్రస్తుతం ప్రభాస్‌తో 'ది రాజాసాబ్' చిత్రాన్ని హారర్ కామెడీగా తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమాను త్వరగా విడుదల చేసేందుకు టీం కసరత్తు చేస్తోంది. అయితే ఈ చిత్రం తర్వాత మారుతి తన తదుపరి ప్రాజెక్టును మెగా హీరో సాయిధరమ్ తేజ్ తో చేయనున్నట్లు సినీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. గతంలో సాయిధరమ్ తేజ్ తో మారుతి సినిమా చేసినప్పటికీ ఈసారి ఆయన నిర్మాతగా మాత్రమే వ్యవహరించనున్నారు. ఈ చిత్రానికి వంశీ దర్శకత్వం వహించనున్నారని తెలుస్తోంది. స్క్రిప్ట్ వర్క్ ఇప్పటికే పూర్తయినట్లు సమాచారం. త్వరలోనే ఈ ప్రాజెక్టు షూటింగ్ ప్రారంభం కానుంది.
ఓ బావా ఈ సుక్కని పెళ్ళాడేస్తావా?